Hello guys, welcome to my channel. అప్పుల బాధలు మీకు తగ్గాలా? అయితే ఈ పరిహారాలు చేసి చూడండి. ఎంత కష్టపడినా రూపాయి మిగలడం లేదా? ఉన్న అప్పులు తీర్చలేకపోతున్నారా? కొత్త అప్పులు అవుతున్నాయా? ఎంతో కష్టపడి సంపాదించిన మొత్తం కూడా మీ చేతికి రాకుండా పోతుందా? అయితే ఇంట్లో ఏదైనా వాస్తు దోషం ఉండి ఉండవచ్చు. మనకు తెలిసి తెలియక చేసే పనుల వల్ల ఒక్కోసారి వాస్తు దోషాలు కలుగుతాయి. ఇక అలాంటి వారు అప్పుల బాధలు తీరాలంటే ఏం చేయాలి? జీవితంలో ప్రతి ఒక్కరూ కష్టాలను అనుభవిస్తారు. అయితే వీరిలో ఎక్కువ మంది ఆర్థిక పరమైన ఇబ్బందులనే ఎదుర్కొంటారు. తమ ఆర్థిక బాధల నుంచి బయటపడేందుకు ప్రజల రుణాలు తీసుకుంటారు. కానీ తీసుకున్న రుణం తిరిగి చెల్లించలేక చాలా ఒత్తిడికి గురవుతారు. చేసిన అప్పులు తీర్చలేని కొందరు తమ జీవితాన్ని మధ్యలోనే అర్ధాంతరంగా ముగించుకుంటున్న సంఘటనలు ఉన్నాయి. అయితే ప్రతి సమస్యకు ఒక పరిష్కార మార్గం ఉంటుంది. రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి జీవితంలో కష్టపడి పనిచేయాలి. మీరు కష్టపడే వారైతే మీ కష్టానికి దైవ సహాయం కూడా లభిస్తుంది. అప్పుల బాధలు తీరి మనం సంపాదించిన డబ్బు నిలబడాలంటే కొన్ని వాస్తు పరిహారాలు చేయాలని చెబుతున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. లక్ష్మీదేవికి ప్రతిరోజు నేతితో దీపం పెడితే డబ్బు సమస్యలు తొలగిపోయి అప్పుల బాధలు తీరుతాయని చెబుతున్నారు. అంతేకాదు, పసుపు ఒత్తులతో ఐదు గురువారాలు ఆవు నెయ్యితో లక్ష్మీదేవి వద్ద దీపం పెట్టి కనకధార స్తోత్రాన్ని చదివినా అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుందని చెబుతున్నారు. ఉదయం లేవగానే రెండు అరచేతులు దగ్గరగా చేసి చేతులను కళ్ళకద్దుకొని అరచేతులను చూసినట్లయితే విష్ణు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, ధన నష్టం జరగకుండా ఉంటుందని చెబుతున్నారు. ఒక పీచు తీసిన కొబ్బరికాయను కుంకుమబొట్టు పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి మొక్కి అప్పుల బాధలు తీరాలని కోరుకొని పారే నీళ్లలో కొబ్బరికాయ జార విడిస్తే ఖచ్చితంగా అనుకున్న కోరిక తీరుతుందని చెబుతున్నారు. ప్రతి బుధవారం చిన్న చిన్న రెండు ఖాళీ కుండల్లో కర్పూరం వెలిగించి పారుతున్న నీటిలో వదిలేస్తే అప్పుల బాధలు తీరుతాయని, ఇలా ఆరు వారాల పాటు చేస్తే మంచి ఫలితం ఉంటుందని చెబుతున్నారు. ప్రతి బుధవారం పాలతో చేసిన పరమాన్నాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే మంచిదని, దీనివల్ల రుణబాధలు తీరుతాయని చెబుతున్నారు. ప్రతిరోజు ఇంట్లో సాయంత్రం పూట సాంబ్రాణితో ధూపం వేయడం వల్ల అప్పుల బాధలు తీరుతాయని, చీమలకు చక్కెర వేయడం వల్ల సంపాదనలో స్థిరత్వం వస్తుందని, వ్యాపారాలు లాభసాటిగా మారుతాయని చెబుతున్నారు. ఇవి అప్పుల బాధలు తీరేందుకు కొన్ని వాస్తు చిట్కాలు మాత్రమే. పరిశుభ్రత ప్రధానం.
అపరిశుభ్ర వాతావరణం ప్రతికూల శక్తికి ఆవాసం. పేదరికానికి సంకేతం. ప్రదేశాలను సానుకూల శక్తితో నింపాలంటే పరిశుభ్రత చాలా ముఖ్యం. వ్యక్తిగతంగా పరిశుభ్రంగా ఉండాలి. తమ ఇంటిని, పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉండడం వలన మీ మానసిక శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. మంచి ఆలోచనలు చేయగలుగుతారు. అలాగే పరిశుభ్రమైన ఇంటిలోనే లక్ష్మీదేవి కొలువు తీరుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ఇల్లు ఊడ్చి శుభ్రపరచుకోవాలి. వీలైనంత త్వరగా సాయంత్రం ఐదున్నర లోపు ఇల్లు ఊడ్చాలి. ఆ తర్వాత ఇంటిలోని చెత్త ఊడ్చేస్తే లక్ష్మిని ఇంటి నుంచి పంపిస్తున్నట్టు అర్థం. సంధ్యా సమయంలో నిద్రపోకూడదు. ఇంట్లో పెద్దలు ఎవరైనా ఉంటే సంధ్యా సమయంలో నిద్రపోయినప్పుడు వారిని తట్టి లేపి మందలిస్తుంటారు. సంధ్యా సమయంలో తినడం కానీ నిద్రపోవడం కానీ మంచిది కాదని చెబుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం సాయంత్రం నిద్రపోవడం చాలా తప్పు. మీరు ఇలా చేస్తుంటే వెంటనే ఆ అభ్యాసాన్ని ఆపండి. ఎందుకంటే సాయంత్రం పూట పడుకోవడం వల్ల డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. అలాగే అప్పుల భారం కూడా పెరుగుతుంది. కాబట్టి సాయంత్రం నిద్రకు ఉపక్రమించకుండా ఇంట్లో పనుల్లో నిమగ్నం అవ్వండి. ఇంటిని శుభ్రం చేసుకోవడం, మిమ్మల్ని మీరు శుభ్రం చేసుకోవడం, ఇష్టమైన దేవతలను పూజించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఇది మీ జీవితాల్లో ఆనందం, శ్రేయస్సును కూడా తెస్తుంది. సాయంత్రం వేళ మొక్కలను తాకకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం సాయంత్రం వేళలో తులసి ఆకులను, దళాలను పూజ కోసం లేదా మరేదైనా అవసరాల కోసం కోయకూడదు. అలాగే సాయంత్రం పూట ఎటువంటి మొక్కలు, పూలను కోయకూడదు. ఇలా చేయడం వల్ల ప్రజల ఆర్థిక పరిస్థితి బలహీనపడుతుంది. అలాగే సాయంత్రం వేళల్లో ఎవరి దగ్గర డబ్బు తీసుకోవడం కానీ లేదా ఇతరులకు డబ్బు ఇవ్వడం కానీ చేయకూడదు. ఇది మరిన్ని ఆర్థిక సమస్యలను సృష్టించగలదు. ఆహారాన్ని వృధా చేయవద్దు. ఆహారం దైవ స్వరూపం. కొంతమంది ఆహారాన్ని తాము తినకుండా, ఇతరులకు పెట్టకుండా వృధాగా పారేస్తారు. ఆహారాన్ని నిల్వ చేసి వృధాగా పారేయడం చేస్తే ధాన్యలక్ష్మికి ఆగ్రహం కలుగుతుంది. ఇది మీకు తినడానికి తిండి లేని పేదరికాన్ని కలిగించవచ్చు. కాబట్టి ఆహారాన్ని ఎప్పుడు వృధాగా పారేయవద్దు. మీరు తినలేని ఆహారాన్ని ఇతరులకు పెట్టండి. పశుపక్షాదులకు పెట్టడమైనా మంచిదే. మీరు ఆవులు, చీమలు, చేపలు, పశువులు, పక్షులకు ఆహారం అందించడం ద్వారా లభించే పుణ్యఫలంతో మీ రుణభారం తగ్గుతుంది. రణముక్తేశ్వర ఆలయాన్ని సందర్శించండి. మీకు రుణబాధలు ఎక్కువైనప్పుడు వీలైతే ఇంట్లో అందరూ ఒకసారి ఉజ్జయిని మహాకాళేశ్వరంలో ఉన్న రణముక్తేశ్వర ఆలయాన్ని సందర్శించండి. కుటుంబ సభ్యులందరూ వెళ్ళలేకపోతే ఒక్కరైనా వెళ్ళండి. రుణం తీర్చుకోవాలంటే శివుని అనుగ్రహం కూడా చాలా ముఖ్యం.
భగవంతుని దయ లేకుండా ఏదీ సాధ్యం కాదు. ప్రతి సోమవారం శివాలయాన్ని సందర్శించండి. ఓం రణముక్తేశ్వర మహాదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం రణముక్తేశ్వర మహాదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. కుబేర యంత్రాన్ని పూజించండి. మనలో చాలా మంది సరైన లెక్కలు లేకుండా ఖర్చు చేస్తాం. అలా చేయడం వల్ల మనం ఎంత ఖర్చు చేస్తున్నామో, ఎంత సేవ్ చేయాలో అన్న ఆలోచన రాదు. అందుకు ఆదాయం, ఖర్చులు, అప్పులు వివరాలపై పూర్తి అవగాహన ఏర్పరచుకోండి. అందుకోసం ఖర్చుల రికార్డు మెయింటైన్ చేస్తూ మీ వద్ద ఉన్న అప్పును కూడా స్పష్టంగా రాసుకోండి. మీరు ఉద్యోగి అయితే మీ శాలరీ ఎంతనో, ఇతర ఆదాయ వనరులు ఏమైనా ఉన్నాయో లేవా అనే దానికి స్పష్టత పొందండి.